హరిదాసుల నెల వచ్చేసింది. అంటే సంక్రాంతికి ముందు మనకి ఒక నెల రోజులు హరిదాసులు కనిపిస్తూ ఉంటారు. సంవత్సరంలో పదకొండు నెలలు వీరు కనిపించరు. ఈ ధనుర్మాసంలో మాత్రమే మనకి హరిదాసులు కనిపిస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో మన గుమ్మం ముందుకు వస్తారు హరిదాసులు. వచ్చేది హరిదాసు కాదు, సాక్షాత్తు ఆ శ్రీహరి అనే అనుకోండి. మీరు ఇచ్చే గుప్పుడు బియ్యంతో మీ మీ కుటుంబం సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు. హరిదాసు మన సంస్కృతిలో ఓ భాగము. నిజానికి పల్లెటూర్లలో తప్ప ఇప్పుడు పట్టణంలో ఎక్కడా కనిపించడం లేదు. కనుక ఉన్న ఆ నలుగురిని గౌరవిస్తే మరొక తరం వారు ఈ హరిదాసుల్ని చూడగలుగుతారు. చిన్నపిల్లలకి ఇప్పటికే హరిదాసులంటే తెలియకుండా పోతుంది. కొందరంటారు హరిదాసుల గురించి, బియ్యం వేస్తే తీసుకోడు, బండి మీద వస్తాడు, ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఇవన్నీ మానేసేయండి. మీరు తినే వండుకునే బియ్యం ఆయనకి ఇవ్వండి. ఆయనేం ఎక్కువ అడగడు. సంతోషంగా ఓ వంద రూపాయలు ఇస్ వంద రూపాయలు నచ్చితే ఉంటే ఏవైనా బట్టలు ఇస్తే సంతోషంగా తీసుకుంటాడు. మీ మే మీ మేలు కోరి వెళ్తాడు. అంతేకాని ఆయన ఎక్కువ అడగడు. అతని మీద కంప్లైంట్ చేయడం మానండి. అందరూ మనలాగా ఉండరు. అతన్ని గౌరవించండి. ఆ సంతోషంలో ఆయన ఇచ్చే ఆ ఆశీర్వాదం మీకు, మీ కుటుంబానికి శ్రీరామ రక్షగా ఉంటుంది. మన ముందు తరాలకి మనం ఇవ్వగలిగే అద్భుతమైన బహుమతి ఈ సంస్కృతి సాంప్రదాయాలే. అందువల్ల హరిదాసుని గౌరవించుదాం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మన ఇంటి ముందుకు వచ్చినట్లు మనం మనల్ని దీవించడానికి వచ్చాడని నమ్ముదాం. సంక్రాంతికి మరింత శోభను తీసుకొని వద్దాం. సర్వేజన సుఖినో భవంతు.